Hello everyone, welcome to our channel Roja vlogs and tips. ఈరోజు వచ్చేసి మీకోసం మరిన్ని యూస్ఫుల్ టిప్స్ అయితే తెచ్చేసానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మొదటి టిప్ అయితే చూసేద్దామండి. మనము తెల్లుల్లిపాయల్ని ఒలవడానికి చాలానే కష్టపడుతూ ఉంటామండి. మన బొటన వేలు కూడా బాగా నొప్పి పుట్టేస్తుంది. అలాంటి శ్రమ బాధ లేకుండా తెల్లుల్లిపాయలు ఫస్ట్ చీలికలు చీలికలుగా తీసేసుకోవాలండి. దాని తర్వాత గ్యాస్ పైన ఒక పాత్ర పెట్టుకొని గ్యాస్ ఆన్ చేసుకొని ఈ తెల్లుల్లిపాయలని కొంచెము వేడైతే చేసుకోవాలండి. వేడి చేసుకున్న తర్వాత ఒక క్లాత్లో వేసుకొని చేతితో ఈ విధంగా నలిపేస్తే చాలన్నమాట. ఈజీగా మనకి పొట్టు అనేది ఊడిపోతుంది తెల్లుల్లిపాయల పైన. ఇక్కడ మీకు నేను తీసి చూపిస్తాను చూడండి, పొట్టు అనేది ఎంత ఈజీగా ఊడి వచ్చేసిందో తెల్లుల్లిపాయలకి చూస్తున్నారు కదా. అలాగే మనము చేతితో అలా ప్రెస్ చేస్తే చాలండి, ఆ తెల్లుల్లిపాయల పైన ఉన్న ఈ పొట్టు అనేది ఈజీగా పోతుందన్నమాట. మీరే చూస్తున్నారు వీడియోలో, ట్రై చేయండి. ఇలా మనము ఎన్ని కావాలంటే అన్ని చే ఒలుచుకోవచ్చు. కేజీల లెక్కను కూడాను ఈజీగా ఈ విధంగా తయారు చేసుకోవచ్చు అనమాట. ట్రై చేయండి. మరొక టిప్ వచ్చేసండి, ఫస్ట్ అయితే బిర్యానీకి మనకి ప్లాస్టిక్ బాక్సెస్ అనేటివి వస్తూ ఉంటాయి కదండి. దానిపైన ఉన్న మూతని ఇట్లా రౌండ్ షేప్లో మీరు చిన్న రోటికి పైన దంచుకునేది ఉంటుంది కదండి, దాని సైజులో అయితే మార్కర్తో మార్క్ చేసుకొని కట్ చేసుకొని ఇంకా ఆ రాయికి ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, దంచుకునేటప్పుడు ఏదైనా బయట పడదు. అలాగే ఇలా మనం పెట్టేసుకున్నాను ఏదైనా కాక్రోచెస్ అంతా తిరగకుండా ఉంటుంది నైట్ టైంలో. ట్రై చేయండి, బాగా నచ్చుతుంది. మరొక టిప్ వచ్చేసండి, ఆయిల్ ప్యాకెట్ మనము పోసుకున్న తర్వాత ఇంకా కొంచెం ఆయిల్ ఉండిపోతుందని మనము అనుకుంటూ ఉంటాం కదండి. అలాంటప్పుడు ఏ వైపు అయితే హోల్ పెట్టామో ఆ ఆపోజిట్ సైడ్లో అయితే మనము ఒక మూడు ఘాట్లు ఈ విధంగా అయితే ఈ ఆయిల్ ప్యాకెట్కి పెట్టుకోవాలండి. అలా పెట్టుకుంటే అందులో ఉన్న ఆయిల్ అంతా మనకి తొందరగా డ్రాప్ డ్రాప్గా రాలి మనము ఆయిల్ బౌల్లోకి అయితే రాలిపోతుంది అనమాట. చాలా తొందరగా అయిపోతుంది, ఎక్కువ శ్రమ అయితే అవసరం లేదు. ఇప్పుడు ఈ ఆయిల్ ప్యాకెట్లో చూడండి, ఆయిల్ అనేది కారడమే లేదనమాట. ట్రై చేయండి, యూజ్ అవుతుంది. మరొక టిప్ వచ్చేసండి, మనము కోడిగుడ్డు ప్లేట్లోకి ఇలా కొట్టుకున్నప్పుడు ఆ పెక్కులు అనేటివి పడిపోతూ ఉంటాయి కదండి, గుడ్డు పెక్కులు. అట్లా చేతితో తీస్తే అవి రానే రావన్నమాట. అలాంటప్పుడు కొంచెము చేతిని తెమ్మ చేసుకొని దాని తర్వాత కానీ ఈ పెక్కులు కానీ తీసారనుకోండి, ఈజీగా వచ్చేసింది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత ఈజీగా వచ్చేసిందో. ట్రై చేయండి, ఈజీ అవుతుంది. మరొక టిప్ వచ్చేసండి, కాకరకాయలు మనకి తెచ్చిన మరుసటి రోజుకే అవి పండిపోతూ ఉంటాయి. అలా పండకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి అంటే ఈ కాకరకాయల్ని అటు సైడు ఇటు సైడు కట్ చేసుకొని ఇట్లా ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ రోజులు మనకి తాజాగా నిలవగా ఉంటాయన్నమాట. ట్రై చేయండి, ఈ టిప్ చాలా బాగా నచ్చుతుంది, యూజ్ అవుతుంది కూడాను.
మరొక టిప్ అండి, బెండకాయలు కూడా అంతే అనమాట. మనకి తెచ్చుకున్న రెండు మూడు రోజులకే ఇవి ముదిరిపోతాయి. లేకపోతే వీటిని మనము తొందరగా కర్రీ చేసేయాలి. లేదు ఒక నాలుగైదు రోజుల తర్వాత మేము కర్రీ చేసుకుంటాము అనుకుంటే ఈ బెండకాయలను కూడా అటు సైడు ఇటు సైడు కట్ చేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు బెండకాయలు తాజాగా ఉంటాయన్నమాట. ట్రై చేసి చూడండి. మరొక టిప్ వచ్చేసండి, ఇది వచ్చేసి నిమ్ సాల్ట్ అండి, నిమ్మ ఉప్పు అనమాట. ఇదైతే నేను ఒక రెండు మూడు స్పూన్లు అయితే ఇందులో వేసుకుంటూ ఉన్నానండి. చిన్న స్పూన్తో ఒక మూడు స్పూన్లు అలాగా తీసుకున్నాను. దాని తర్వాత కొంచెము విమ్ లిక్విడ్ అనేది ఇందులో వేసేసానండి. దాని తర్వాత కొంచెము నిమ్మకాయను కూడా ఇందులో పిండుకొని దాని తర్వాత ఒక గ్లాసుడు నీళ్ళు అయితే ఇందులో అయితే పోసేసుకొని ఒక స్పూన్ సహాయంతో మిక్స్ చేసేసుకున్నానండి. ఇది మనకి ఎందుకు యూజ్ అవుతుంది అని మీరైతే అనుకుంటూ ఉంటారు కదండి. ఇది మనకి చాలా చక్కగా మనకి బాగా అవసరమైన దానికే యూజ్ అవుతుందనమాట. ఇలా రెడీ చేసుకున్న ఈ నీళ్ళని మనము ఒక బాక్స్లో స్టోర్ చేసుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చండి. దీపాంతులు మనము ప్రతిరోజు కూడా కొంతమంది కడిగి దీపాలు పెడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఇలా స్టోర్ చేసుకొని పెట్టుకున్నారనుకోండి, ఈ నీళ్ళని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు దీపాంతుల్ని ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మీకు నేను చూపిస్తాను చూడండి, నేను క్లీన్ చేసే దీపాలు అలాగే రాగి చెంబు ఎంత మురికిగా ఉన్నాయో చూస్తున్నారు కదా. ఇంత మురికిగా ఉన్న వీటిని ఎంత ఈజీగా క్లీన్ చేసేయచ్చో ఇప్పుడైతే చూద్దాము. ఈ నీళ్ళల్లో దీపాలని డిప్ చేసి తీస్తే చాలండి, ఎక్కువసేపు రుద్దాల్సిన అవసరం కూడా లేదనమాట. నా దగ్గర ఉన్న దీపాలు కొంచెము ఒత్తి ఫుల్లుగా కాలిపోవడం వల్ల నల్లగా అయ్యిందండి. దానివలన నేను ఇలా చేతితో అయితే క్లీన్ చేస్తున్నాను. లేకపోతే మనము డిప్ చేస్తే సరిపోతుంది, ఈజీగా దీపాలు కానీ ఇట్లాంటి చెంబులు కానీ క్లీన్గా అయిపోతాయి. మీరు ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. నేనైతే ఇప్పుడు క్లీన్ చేసేసుకున్నానండి. మీరే చూస్తున్నారు కదా, పూజ సామాగ్రికి కావాల్సిన ఈ పాత్రలు ఎంత తలతల మెరిసిపోతూ ఉన్నాయో. ఇట్లాంటిది ట్రై చేసి పెట్టండి ఇంట్లో. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా మనము క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఎక్కువ శ్రమ లేకుండా, పీతాంబరీలు ఇలాంటివి ఏమీ లేకుండా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా యూజ్ అవుతుంది. మరొక టిప్ వచ్చేసండి, మనకి ఎప్పుడు కూడా ట్యాప్ క్లీన్గా షైనీగా ఉండాలి. అలాగే ట్యాప్లో నీళ్ళు ట్యాప్ పైన నీళ్ళు అనేది నిలవకుండా ఉండాలి అంటే అండి, ఒక క్యాండిల్ని తీసుకొని ఈ విధంగా ఈ ట్యాప్ చుట్టూ ఇట్లా రబ్ చేసేయాలండి. అంటే దానికి పూసేయాలన్నమాట. ఈ విధంగా పూసేసిన కాసేపటికి మనం ఏదైనా క్లాత్ తీసుకొని తుడిచేసుకోవాలన్నమాట. అలా తుడుచుకున్నప్పుడు ఈ ట్యాపు ఇంకా క్లీన్గా మనకి షైనీగా కనిపిస్తుంది అనమాట. అంతేకాదండి, వాటర్ కూడా దీనిపైన ఒక డ్రాప్ కూడా నిలవకుండా అలాగే ఎక్కువ గార అనేది పట్టకుండా ఉంటుందన్నమాట. ఎక్కువ రోజులు ఈ విధంగా చేయడం వల్ల.
ఇక్కడ నీళ్లు పోసి చూపిస్తున్నాను చూడండి, అస్సలు నిలవట్లేదన్నమాట. ట్యాప్ పైన అన్నీ కిందికి వచ్చేస్తున్నాయి. ట్రై చేయండి, ఇలా చేయడం వల్ల క్లీన్గా ఉంటుంది. మరొక టిప్ వచ్చేసండి, మనము రాత్రిళ్ళు చపాతీ పిండి కలిపి ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ మార్నింగు చేస్తూ ఉంటాం కదండి. అలా వెంటనే తీసుకొని పిండిని వెంట వెంటనే చపాతీలు చేయలేం కదా. అలాంటప్పుడు ఇడ్లీ పాత్రలో కొన్ని నీళ్లు పోసుకోండి. దాని తర్వాత ఇడ్లీ గిన్నెలను పెట్టుకొని ఒక గిన్నె అయితే ఈ విధంగా ఉల్టా పెట్టుకోవాలండి. ఇలా ఉల్టా పెట్టుకున్న ఈ గిన్నె పైన ఈ చపాతీ గిన్నెని పెట్టుకొని మూత క్లోజ్ చేసేసారనుకోండి, చాలా తొందరగా చపాతీ పిండి అనేది మనకి మెత్తబడిపోతుందండి, గట్టిగా లేకుండా. ఇప్పుడు చూడండి, కాసేపు అయితే కాసేపే ఉందండి, గట్టిగా లేకుండా. ఇప్పుడు చూడండి, కాసేపు అయితే కాసేపే పెట్టాను, ఎక్కువసేపు కూడా పెట్టలేదు. చపాతీ పిండి అనేది చాలా సాఫ్ట్గా మృదువుగా అయితే అయిపోయిందండి. అప్పుడే మనం ఫ్రిడ్జ్లో నుంచి తీసి చెయ్యాలి అంటే ఆ చపాతీ పిండి రాయిలా ఉంటుందన్నమాట, రుద్దడానికి కూడా కష్టంగా ఉంటుంది. ట్రై చేయండి, యూజ్ అవుతుంది ఈ విధంగా. మరొక టిప్ వచ్చేసండి, అప్పుడప్పుడు కుక్కర్లో మనము విజిల్ పెట్టకుండా అన్నం చేస్తూ ఉంటాం కదండి. అలాంటప్పుడు ఈ కుక్కర్ మూతకున్న ఈ రబ్బర్ని తీసేసి ఇప్పుడు ఈ మూతని మనము కుక్కర్కి అయితే పెట్టేసుకోవాలండి. ఈ విధంగా పెట్టుకొని ఇప్పుడు మనము అన్నాన్ని ఈజీగా వంచుకోవచ్చండి. చాలా అంటే చాలా ఈజీగా వంచేసుకోవచ్చు, ఎక్కువ శ్రమ లేదు. క్లాత్ పట్టుకొని మనము ఈ అన్నాన్ని వంచాల్సిన అవసరం లేదనమాట. మనం ఏ గిన్నెలో అయితే గంజి వంచుతూ ఉన్నామో అదే గిన్నెలో ఈ కుక్కర్ని అలా పెట్టేస్తే సరిపోతుంది. మనము ఇంకా ఎక్కువ శ్రమపడి ఏదేదో చేయాల్సిన అవసరం కూడా లేదనమాట. చూస్తున్నారు కదా ఎంత ఈజీనో, ఈజీగా గంజంతా ఆ గిన్నెలోకి ఒడిగిపోతుంది. మన పని కూడా చాలా ఈజీ అయిపోతుంది అనమాట. ట్రై చేయండి. మరొక టిప్ వచ్చేసండి, ఇలా మనం ఇంట్లో చెత్త ఎత్తడానికి ఈ చాటని యూజ్ చేస్తూ ఉంటాం కదండి, ప్లాస్టిక్ చాట్ని. ఇలా ఈ ప్లాస్టిక్ చాట తొందరగా మనకి మురికి పట్టేస్తుంది. ఇందులో తెమ్మ ఏదైనా ఉంది అనుకోండి, చెత్త ఇందులోకి తోసామంటుకోండి మరక మరకగా కనిపిస్తూ ఉంటుంది. అలా అవ్వకుండా ఉండాలి అంటే ఒక ప్లాస్టిక్ కవర్ని తీసుకొని ఈ విధంగా చాటకి కట్టేసేయండి. వన్ వీక్ వరకు మనము ఈ చాటకి కట్టిన ఈ కవర్ని మార్చాల్సిన అవసరం అయితే లేదండి. వన్ వీక్ తర్వాత మళ్ళీ కావాలంటే మార్చుకోవచ్చు. చాటను మనము పదే పదే క్లీన్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఈ యూజ్ అండ్ త్రో ఈ కవర్ ఉంది కదండి, దీన్ని తీసి పడేసి మళ్ళీ ఇంకొకటి కట్టుకుంటే మన పని అనేది చాలా ఈజీ అయిపోతుందన్నమాట. ఈ విధంగా చేయడం వల్ల ట్రై చేయండి. మరొక టిప్ వచ్చేసండి, నేనైతే ముందుగా కొంచెము గంజినైతే వంచి పెట్టుకున్నానండి. ఈ గంజి అనేది మనకి కొంచెము వేడిగా ఉండాలండి. వేడిగా ఉన్నప్పుడు తురుముకుంటాం కదండి మనము బీట్రూట్ తొక్కలు, అవి పడేయకుండా బీట్రూట్ తొక్కంతా ఈ గంజిలో వేసేసి దీన్ని అయితే బాగా ఇట్లా కలబెట్టేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక రెండు మూడు గంటలైతే దీన్ని రెస్ట్లో పెట్టేసేయాలండి, సైడ్కి అలా పెట్టేసేయాలన్నమాట. ఒక టూ అవర్స్ తర్వాత తీసి చూస్తే నీళ్ళంతా బాగా రెడ్డిష్గా ఈ విధంగా అయిపోతాయండి. ఇప్పుడు ఇందులో ఉన్న ఈ బీట్రూట్ తొక్కను మొత్తము తీసేసి ఒక దాంట్లోకి అయితే వడగట్టేసుకోవాలి. మీ దగ్గర స్ప్రే బాటిల్ ఉంటే స్ప్రే స్ప్రే బాటిల్లో అయినా పోసుకోవచ్చండి. లేకపోతే బాటిల్లో పోసుకొని ఆ బాటిల్ మూతకి హోల్ పెట్టుకుంటే మనకి ఆ స్ప్రే లాగా వస్తుందన్నమాట ఈ వాటరు. లేదు మా దగ్గర బాటిల్ కూడా లేదు అనుకుంటే డైరెక్ట్గా ఇలా చేతికి తీసుకొని తలకి ఒక టోనర్ లాగా ఇది యూజ్ అవుతుందండి ఈ లిక్విడ్. ఈ గంజి ఈ బీట్రూట్ తొక్కలు వేసి మనము కాసేపు నానబెట్టుకున్నాం కదండి ఈ గంజిని. ఇది మనం తలకు పెట్టుకోవడం వల్ల హెయిర్ అనేది బాగా షైనీగా ఉంటుంది. జుట్టు ఊడిపోవడము ఇవేమీ ఉండవండి. జుట్టు అయితే చాలా షైనీగా గ్లోయింగ్గా మెరిసిపోతుంది అనమాట. ఇది మనకి ఒక టోనర్లా ఉంటుంది. మీకు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు ఈ విధంగా చేసుకోండి. వీక్లీ వన్స్ ఎక్కడైనా బయటికి వెళ్ళాలి అనుకుంటున్నప్పుడు కానీ ఎప్పుడైనా సరే మీరు ఫ్రీగా ఉన్నారన్నప్పుడు ఇట్లా ట్రై చేయండి వీక్లీ వన్స్. ఇది చాలా ఈజీ ప్రాసెసే అండి, పెద్ద పెద్ద ప్రాసెస్ కూడా కాదు. ఇవి దీనికి కావాల్సినవన్నీ మన ఇంట్లోనే ఉంటాయి. ఇది బాగా తలకు పట్టించేసి ముడి పెట్టేసుకొని ఫార్టీ మినిట్స్ తర్వాత హెడ్ బాత్ అయితే చేసుకోవచ్చండి. అది కూడా షాంపూతో కానీ కుంకుడుకాయతో కానీ హెడ్ బాత్ అనేది చేయండి, చాలా చక్కటి ప్రయోజనం ఉంటుంది. మరొక టిప్ వచ్చేసండి, మనము కూరగాయలు కొనడానికి ఇలాంటి కట్ల బ్యాగ్ అనేది తీసుకెళ్తూ ఉంటాం కదండి. మన పర్స్ అనేది మనము కట్ల బ్యాగ్లో లోపల వేసేస్తాము, దానిపైన కూరగాయలన్నీ వేసేస్తూ ఉంటామన్నమాట. అలాంటప్పుడు అడుగున ఉన్న ఆ బ్యాగును తీసుకొని కూరగాయల వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి అంటే శ్రమ అయిపోతుంది. అలాంటప్పుడు ఇలాంటి చిన్న పర్సే కదా మనము క్యారీ చేస్తూ ఉంటాము. అలా మనము ఇంటి దగ్గర వెళ్ళే ముందే ఇట్లా ఒక పిన్ను పెట్టేసుకొని ఈ పర్సుకి ఈ కట్ల బ్యాగ్కి పెట్టేసుకున్నాం అనుకోండి, కొంచెము పెద్దగా ఉన్న సేఫ్టీ పిన్ తీసుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు డబ్బు కొంచెము పెద్దగా ఉన్న సేఫ్టీ పిన్ తీసుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు డబ్బులు కూడా పైనే ఉంటుంది కాబట్టి ఈజీగా తీసుకోవచ్చు అనమాట. ట్రై చేయండి, ఈ టిప్ కూడా చాలా బాగా వర్క్ అవుతుంది. మరొక టిప్ వచ్చేసండి, ఇది వచ్చేసి వామాకండి. వామాకునైతే నేను ఒక నాలుగైదు ఆకులు అయితే తీసుకుంటున్నానండి. నాలుగైదు ఆకులనే కాదండి, మనకి ఎన్ని కావాలో అన్ని అయితే తీసుకోవచ్చు అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసేసుకొని వీటిని అయితే నేను బాగా కడిగి తెమ్మ లేకుండా తుడిచేసుకున్నానండి ఆకుల పైన. దాని తర్వాత అయితే ఒక పెనంలో వేసుకొని వీటిని డ్రై చేసుకుంటున్నాను అనమాట. మీరైతే ఎండలో కూడా పెట్టుకోవచ్చు, నేను అప్పటికప్పుడే చూపిస్తున్నాను కాబట్టి ఇట్లా పెనంలో పెట్టేసుకొని ఇట్లా డ్రై అయ్యేంత వరకు పెట్టుకున్నానండి.
అంతా ఈ విధంగా డ్రై అయిపోయిన తర్వాత ఇవంతా మనము మిక్సీ కూడా మెత్తగా పౌడర్లా చేసుకోవచ్చండి. మిక్సీకి వేసుకొని ఇలా చేసుకున్న ఈ పౌడరు ఆరిగానో పౌడర్ అంటారండి. ఇది మనము రెసిపీస్లో యూస్ చేస్తూ ఉంటాము. అంతేకాకుండా కాఫీ టీ పెట్టుకునేటప్పుడు కూడా కొంచెము ఈ పౌడర్ని కానీ మిక్స్ చేసి కాఫీ అనేది పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. మరొక టిప్ వచ్చేసండి, మనము చిల్లీ ఫ్లేక్స్ని బయట నుంచి కొనుక్కొస్తూ ఉంటాం కదండి. ఇందాక చెప్పినట్టే ఆర్గానో పౌడర్ని కూడా మనము బయట తెచ్చుకుంటూ ఉంటాము. అలాగే చిల్లీ ఫ్లేక్స్ని కూడా మనం బయట తెస్తూ ఉంటాం అనమాట. అలాంటప్పుడు గ్యాస్ పైన ఒక బౌల్ పెట్టుకొని డ్రై రోస్ట్ అయితే చేసేసుకొని మిక్సీ పట్టుకొని వేస్తామనుకోండి, ఒక తిప్పి తిప్పితే చాలండి, ఎక్కువ కూడా అవసరం లేదనమాట. మనకైతే చిల్లీ ఫ్లేక్స్ ఇంట్లోనే రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, మనం బయట నుంచి మళ్ళీ కొననవసరం లేదు. ఇలాగా ఆర్గానో పౌడరు అలాగే చిల్లీ ఫ్లేక్స్ ఇలాంటివన్నీ మనము ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చండి. దాని తర్వాత ఇప్పుడు ఇలాచీ పౌడర్ని కూడా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాము. ఫస్ట్ అయితే నేను ఇలాచీలని ఒక చిన్న కప్పు తీసుకొని బాగా డ్రై రోస్ట్ అయితే చేసేసుకున్నానండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి ఇవన్నీ తీసుకొని చల్లబడిన తర్వాత ఒకటిన్నర స్పూన్ వరకు వేసుకొని మెత్తని పౌడర్ లాగా అయితే దీనిని చేసేసుకున్నానండి. ఇంట్లో మనము ఎప్పుడైనా స్వీట్ చేసుకునేటప్పుడు అప్పటికప్పుడు దంచి వేసుకోకుండా ఈ విధంగా ముందే చేసి పెట్టుకున్నారనుకోండి, మంచి సువాసనతో ఆ స్వీట్ అనేది వస్తుందన్నమాట. ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది. మరొక టిప్ వచ్చేసండి, మనము దోశలు ఇంట్లో వేసుకుంటూ ఉంటాం కదండి. దోశలు వేడిగా ఉంటేనే తినబుద్ధి అవుతుంది, చల్లగా అయిపోతే అస్సలు తినబుద్ధి అవ్వదనమాట. అలాంటప్పుడు దోశల్ని ఈ విధంగా కట్ చేసుకొని వడియాల్లా చేసుకుందాము. ఇప్పుడు సమ్మర్ కాబట్టి అందరూ వడియాలు చేసుకుంటూ ఉంటారండి. ఎండకు కావాల్సి ఎండ ఉంటేనే వడియాలు చేసుకోవచ్చు అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. అలా ఏమీ లేదండి. ఈ విధంగా కూడా మనం ఈజీగా వడియాలు అనేది పెట్టుకోవచ్చండి. ఫస్ట్ దోశని ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనము వీటిని చిన్న చిన్న ముక్కలుగా వచ్చేంత వరకు సిజర్ సహాయంతో ఇట్లా అయితే కట్ చేసేసుకోవాలండి. చూస్తున్నారు కదా వీడియోలు. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇవి అతుక్కొని ఉంటాయి కదండి, ఒకటినొకటి అవి విడతీసేసుకొని ఈ విధంగా మనమైతే వీటిని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలండి. ఈరోజు మార్నింగ్ కానీ మీరు ఫ్రిడ్జ్లో పెట్టారనుకోండి, రేపు మార్నింగు వీటిని బయటకు తీసి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నారనుకోండి, సూపర్ యమ్మీ వడియాలైతే చాలా బాగుంటాయండి. నిజంగా టేస్ట్ అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చాయి. నేనైతే మరుసటి రోజు మార్నింగ్ అయితే ఫ్రిడ్జ్లో నుంచి వీటిని తీసేసానండి. తీసినప్పుడు ఇవి పలుకులు పలుకులుగా ఉండాలి. దాని తర్వాత ఆయిల్లో వేసి డీప్ ఫ్రై అయితే ఈ విధంగా చేసేసుకోవాలన్నమాట మనము. చూడండి వడియాలు ఎంత క్రిస్పీగా వచ్చాయో, ట్రై చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను.